గంగడోలు నందు గంగా జలము ఉంటుంది. అందువల్ల గంగడోలు నిమిరి శిరస్సుకు అద్దుకుంటే గంగా జల స్నానం చేసిన పుణ్యం దక్కుతుంది. గోవును స్తుతిస్తే స్వప్నముల నందు దోషములు తొలగిపోతాయి. దేవతా పశువుల్లో ఆవు మొదటి వరుసలోనిది కనుక గోవును బాధిస్తే సకల దేవతలు ఆగ్రహిస్తారు మరియు శపిస్తారు. గోవును పూజిస్తే శ్రీకృష్ణుడు త్వరగా అనుగ్రహిస్తాడు. నిత్యం గోవును పూజించే వారికి విష్ణులోకం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో గోసేవ, గోపూజ, వ్రతం చేయడం గాని గోదానం చేయడం గాని చేస్తే శివ విష్ణువులు ఇద్దరూ ప్రీతి చెందుతారు. అన్ని పాతకాలలోకి మహాపాతకం గోహత్య పాతకం అని ఒక శృతి ఉంది. వాడిన పుష్పాలు, పత్రాలు, ఇతర పూజా సామాగ్రి గోవు తోకకు తగిలిస్తే చాలు, అవి శుద్ధి అయిపోతాయి. గోవును పూజించడం చేత అగ్నిదేవుడు సంతృప్తి చెందుతాడు. నిత్యం గోవును పూజించే వారికి సూర్యుడు బాధించడు. గోవు యొక్క నామస్మరణ.